ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ చేసాం కదా, మా పాప టేస్ట్ చూసి చెప్తుంది ఎలా ఉందో. చూడండి చికెన్ పీస్ ఎలా ఉడికిందో ఒకసారి చూపిస్తుంది. చికెన్ పీస్ ఉడికిందా లేదా చూపించు తల్లి. చూడండి మంచిగా ఉడికిపోయింది చికెన్. ఇప్పుడు తిని టేస్ట్ చూసి చెప్తుంది. అక్షర టేస్ట్ చూసి చెప్పమ్మ ఎలా ఉందో.
ఆనియన్ మెయిన్ కదా, అందుకే ఆనియన్ తీసుకున్నా ఫస్ట్. అసలు చాలా బాగుంది. రైస్ అయితే ఫుల్ నచ్చింది నాకు. ఇప్పుడు చికెన్ పీస్ ట్రై చేద్దాం. చికెన్ పీస్ బయట క్రంచీ, లోపల జ్యూసీగా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇప్పుడు నేను చికెన్ తీసుకున్నాను కదా, పావు కేజీ చికెన్ తీసుకున్నాను. దీంట్లోకి నేను ఆల్రెడీ ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ అన్నీ కలిపి పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేశాను నేను, అది స్కిప్ అయిపోయింది కలిపింది. ఇప్పుడు నేను ఇందులో ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేస్తున్నానంటే ఎగ్, ఒకటి ఎగ్ వేసాను. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ ఎందుకు అంటే పీసెస్ రెడ్డిష్లా రావడానికి. మనకి బయట రెస్టారెంట్లో ఎలా ఉంటుంది చికెన్ పీసెస్ అలా రెడ్గా కనిపించడానికి అనేసి నేను కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేశాను. అలాగే ఇందులోకి నేను కొద్దిగా బైండింగ్ కోసం అనేసి టూ స్పూన్స్ రైస్ పౌడర్ తీసుకున్నాను, బియ్యం పిండి టూ స్పూన్స్ బియ్యం పిండి, అలాగే two spoons cornflour. First two spoons బియ్యం పిండి వేసాను కదా, ఇప్పుడు టూ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేస్తున్నాను. టూ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకవేళ మీకు పిండి సరిపోలేదు అనుకుంటే ఇంకా టూ స్పూన్స్ కానీ వన్ స్పూన్ కానీ ఎంత మనకి ఎలా అంటే బజ్జీ పిండి వేసుకుంటే బజ్జీలు వేసుకుంటే ఎలా వేసుకుంటాం గట్టిగా అలా ఉండేలాగా చూసుకోండి. చూడండి నేను పీసెస్ చూపిస్తున్నాను, ఎందుకంటే ఉప్పు కారం కలిపి చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేశాను కదా. మళ్ళీ ఇప్పుడు చికెన్ చికెన్లోకి నేను ఎగ్ తీసుకున్నాను కదా, చూడండి పీసెస్ అయితే సాఫ్ట్గా అయిపోయాయి. అలాగే నేను చిన్న చిన్న పీసెస్గానే తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఫ్రై చేసిన తర్వాత పీసెస్గా కట్ చేయడం ఎందుకు అనేసి చిన్న చిన్న పీసెస్గానే తీసుకున్నాను నేను. ఇది కూడా ఒక టూ మినిట్స్ అట్లా పక్కకు పెట్టేద్దాము, ఎందుకంటే మొత్తం ఎగ్ ఇప్పుడే వేసాం కదా మొత్తం పట్టుకోవడానికి. చూడండి మొత్తం ఇప్పుడు నేను పావు కిలో చికెన్ తీసుకున్నాను కదా, రైస్ మాత్రము హాఫ్ కేజీ హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను నేను. టేస్ట్ బాగుంటే కొంచెం ఎక్కువగానే తినేస్తాం కదా, అందుకనేసి నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఇది పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టుకుంటున్నాను. డీప్ ఫ్రైకి మనం ఇప్పుడు ఇవి బజ్జీలు వేయించుకోవడానికి ఎలా అయితే నూనె తీసుకుంటామో అలా నేను ఆయిల్ తీసుకుంటున్నాను. కొంచెమే, మరీ ఎక్కువగా ఏం తీసుకోవట్లేదు, కొద్ది కొద్దిగా వేసి నేను ఫ్రై చేసుకుంటాను. చూడండి ఆయిల్ తీసుకున్నాను. ఇది హీట్ అవ్వగానే అన్నీ ఫ్రై చేసుకుందాం. అలాగే నేను రైస్ కూడా చూపిస్తున్నాను. నేను హాఫ్ కేజీ కంటే ఎక్కువగానే బియ్యం నానబెట్టుకున్నాను అని చెప్పాను కదా, అది ఎలా వండాలో కూడా చెప్తాను. ఇప్పుడు నేను పీసెస్ ఫ్రై చేసేస్తున్నాను. ఏంటంటే రైస్ ఎప్పుడు వండినట్టే వండుతాను, ఎసరేసి వండుతాం కదా, అలా నేను ఎప్పుడు ఎసరేసే వండుతాను. చూడండి, ఇది వేగింది. ఇంకొంచెం మంచిగా క్రంచీలాగా అవ్వడానికి అనేసి నేను ఫ్రై చేశాను. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది కదా, ఇవి తీసేసుకుందాము. అలాగే నేను ఎసరు పెట్టే ఎప్పుడు అన్నం అలాగే వండుకుంటాను. ఇప్పుడు ఏంటి అంటే అన్నము పొడి పొడిగా రావాలి కదా, పొడి పొడిగా రావడానికి అనేసి నేను అందులో ఎక్స్ట్రాగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే గింజ గింజగా పొడి పొడిగా ఉంటుంది బాగా. ఇప్పుడు మసులుతున్నాయి కదా వాటరు, నేను చిన్న మంట చేసేసుకొని ఇప్పుడు రైస్ వేసేస్తాను. ఏంటంటే పెద్ద మంట మీదనే రైస్ వేస్తే ఏంటంటే వాటర్ చిల్లుతుంది, మీద పడుతుంది. అందుకని మనం సిమ్లో పెట్టి రైస్ వేసామనుకో వాటర్ అనేది చిల్లదు. చూడండి, నేను ఇప్పుడు మొత్తం రైస్ మొత్తం వేసేస్తున్నాను. రైస్ వేసేసిన తర్వాత నేను కొద్దిగా ఆయిల్ వేస్తాను, ఎందుకంటే పొడి పొడిగా మంచిగా వస్తుంది. ఓకే, ఒక్కసారి కలిపేసుకొని ఆయిల్ వేద్దాం. నేను హాఫ్ స్పూనే వేస్తున్నాను ఆయిల్. హాఫ్ స్పూన్ ఆయిల్ వేసాం కదా, ఇది ఒక్కసారి కలిపేసుకుందాము. చూడండి, అన్నం ఉడికింది, ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇంకో ట్వంటీ పర్సెంట్ నేను దమ్కేసేస్తున్నాను. చూడండి, మంచి పుల్లు పుల్లుగా అయ్యింది. ఇప్పుడు దమ్కేసేసి పక్క పెడదాం. ఇదేంటంటే కొంచెం కాగానే నేను ఈ అన్నాన్ని చల్లారబెట్టుకుంటాను. చూడండి, అన్నం మొత్తము చల్లారబెడుతున్నాను. ఎందుకంటే మనం అందులోకి వేసేటప్పుడు ముద్దలు ముద్దలుగా రాకుండా పొడి పొడిగా ఉండడానికి అనేసి నేను ముందుగా తీసి చల్లారి పెడుతున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి వేస్తానంటే నేను క్యాబేజీ సన్నగా కట్ చేసుకున్నాను, అలాగే క్యాప్సికము క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసుకున్నాను పొడుగ్గా. ఇప్పుడు టూ చిల్లీస్ తీసుకున్నాను, రెండే పచ్చిమిర్చి, అలాగే క్యారెట్. ఇవన్నీ వేసి మనం ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. అలాగే దీంట్లోకి బీన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. నేను వెయ్యట్లేను. ఇప్పుడు నేను కడాయి పెట్టేసుకున్నాను. పొయ్యి ముట్టించేసి ఇందులోకి ఇందాక చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ వేస్తున్నాను. ఇంకొద్దిగా ఆయిల్ కూడా వేస్తాను నేను. ఈ చిన్న కడాయి ఎందుకు పెట్టాను అని అంటే ఎగ్ ఎగ్ వేసుకోవడానికి టూ ఎగ్స్ ఫ్రై చేసుకుందాము. ఓన్లీ చికెన్ ఫ్రైడ్ రైస్లా కాకుండా చికెన్ విత్ ఎగ్ రెండు వేసి నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను.
ఇప్పుడు టూ ఎగ్స్ వేసేసాను కదా. ఇది కొంచెం ఆ వైట్ కలర్ది అలా వేగిన తర్వాత కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేస్తున్నాను నేను. ఇందులోకి కొద్దిగా నేను సాల్ట్, కారం కూడా వేస్తాను. ఏంటంటే ఎగ్ తింటుంటే చప్పగా ఉండకుండా నేను కొద్దిగా సాల్ట్, కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇదిగో సాల్ట్ వేస్తున్నాను, కొద్ది కొద్దిగానే వేస్తున్నాను. ఏంటంటే ఆ పీసెస్ తింటున్నప్పుడు చప్పగా అనిపించకుండా కొంచెం అవి కూడా మనకి టేస్టీగా అనిపిస్తాయి. కారం కొద్దిగానే వేసాను. ఒక్కసారి ఇది కలిపేసుకొని మనం పక్కకు పెట్టేసుకుందాం. ఇది పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టాను. ఇది చేసి పక్కకు పెట్టాను కదా. ఇప్పుడు పెద్ద కడాయి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి లైట్గా మసాలాలు యాడ్ చేస్తాను నేను. ఏంటంటే సాజీరా, చెక్క, లవంగా, ఇలాచి చాలా లైట్గానే వేస్తున్నాను. చూడండి, రెండే లవంగాలు, ఒక్కటి ఇలాచి, కొద్దిగా చెక్క వేస్తున్నాను అంతే. ఇంకా మసాలా అంటే ఇదే. లాస్ట్కి నేను మళ్ళీ ఫ్రైడ్ రైస్ మసాలా వేస్తాను. ఇప్పుడు చిల్లీస్ వేసాను. ఇది కొద్దిగా వేగాలి. ఇప్పుడు కొద్దిగా వేగగానే మనము ఇవి వేసేసుకుందాము. క్యారెట్, క్యాబేజీ అన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు నేను క్యాప్సికమ్, క్యాబేజీ, క్యారెట్ వేసేసాను. ఇది కొద్దిగా వేగితే చాలు. ఇది కొద్దిగా వేగగానే మనము సాసులు వేసుకుందాము. ఏమేమి సాసులు తీసుకుంటున్నాను అంటే సోయా సాస్, సోయా సాస్ కూడా కొద్దిగానే వేస్తున్నాను నేను. కొద్దిగా సోయా సాసు, అలాగే టమాటో కెచప్, ఇది కొంచెం ఎక్కువగానే వేసాను. అలాగే నిమ్మకాయ వేస్తున్నాను. నేను వినిగర్ వేయట్లేదు, ఎక్కువ అన్నిసార్లు వినిగర్ తినద్దు కదా, యూజ్ అయ్యద్దు అనేసి, అందుకే నేను నిమ్మకాయ వేసాను. అదే ఒక నిమ్మకాయ తీసుకున్నాను, హాఫ్ ఇప్పుడు వేసాను, హాఫ్ తర్వాత వేస్తాను. కొద్దిగా పసుపు వేసాను, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కొద్దిగా కలిపేసుకుందాము. అలాగే నేను కారం వేస్తున్నాను. మనము స్పైసీగా తినాలనుకుంటే కొద్దిగా ఎక్కువగా వేసుకోవచ్చు, స్పైసీ వద్దంటే కొంచెం తక్కువగా వేయచ్చు. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను. అలాగే సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, టేస్ట్ చూసుకోండి సాల్ట్ సరిపోయిందా లేదా. ఇప్పుడు కలిపేస్తున్నాను. అలాగే నేను ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఏంటంటే రైస్ అంతటికి పట్టుకోవాలి కదా, ఆ కొంచెమే ఉంది అనేసి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని కొంచెం బాయిల్డ్ అవ్వనిద్దాము. చూడండి ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం రైస్ వేసేద్దాం. ఇప్పుడు కొంచెం రైస్ ఎక్కువగా తీసుకున్నా కూడా ఆ గ్రేవీ అనేది రైస్ అంతటికి మంచిగా పట్టుకుంటుంది.
తెల్ల తెల్లగా అనిపించకుండా కొంచెం రెడ్డిష్లో చాలా బాగా వస్తుంది. అందుకే నేను కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. అది మన ఇష్టం, వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లే వద్దంటే స్కిప్ చేసేయండి. నేనైతే రైస్ కొంచెం ఎక్కువగా వేస్తున్నాను అనేసి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. చూడండి, మొత్తం కలిపేస్తున్నాను. ఇందులోకి నేను ఫ్రై చేసిన ఎగ్ వేసేస్తున్నాను. అలాగే చికెన్ పీసెస్ కూడా వేస్తున్నాను. చూడండి, నేను చికెన్ వేయించేటప్పుడే దాంట్లోకి నేను కరివేపాకు కూడా వేయించాను. ఎందుకంటే క్రంచీ క్రంచీగా కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కదా, అందుకనేసి నేను పీసెస్ అయితే కట్ చేయలేదు చూడండి, అలాగే వేసేసాను నేను. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలిపేసుకుందాము. ఇది కలిపేసిన తర్వాత నేను ఇప్పుడు మసాలా వేస్తున్నాను. మనము ఫ్రైడ్ రైస్ మసాలా అయినా వేసుకోవచ్చు, బిర్యానీ మసాలా అయినా వేసుకోవచ్చు. నేను బిర్యానీ మసాలానే వేస్తున్నాను. నేను ఎక్కువ ఫ్రైడ్ రైస్లో బిర్యానీ మసాలానే యూజ్ చేస్తాను. ఇది ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇంకా కొద్దిగా వేడవ్వాలి. రైస్ మనము చల్లార పెట్టాం కదా, అందుకని కొద్దిగా వేడవ్వాలి. ఇప్పుడు మళ్ళా నిమ్మకాయ వేస్తున్నాను చూడండి. నేను స్టార్టింగ్లో హాఫే వేసాను కదా నిమ్మకాయ, మిగతా హాఫ్ ఇప్పుడు రైస్కి వేస్తున్నాను. అదేమో మా గ్రేవీకి పట్టుకోవడానికి, ఇదేమో రైస్కి పట్టుకోవడానికి. ఓకే, ఇంకా fried chicken egg fried rice ready అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని మనము టేస్ట్ చూసి మా పాప ఎలా ఉందో చెప్తుంది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇప్పుడు మా పాప తినేసి ఎలా ఉందో చెప్తుంది. ఆనియన్ కూడా పెట్టుకుంది. ఆనియన్తో తింటేనే కదా ఫ్రైడ్ రైస్ తిన్నట్టుగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు చికెన్ పీస్ తీసి చూపిస్తుంది చూడండి, చాలా బాగా ఉడికింది, క్రంచీ క్రంచీగా కూడా ఉంది. ఇప్పుడు మా పాప తిని చెప్తుంది. అక్షర ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పమ్మా.
సరే మమ్మీ.
చేసి చూడమ్మా.
విత్ ఆనియన్ అయితే కన్ఫర్మ్ తినాలి కదా. అసలు రైస్ అయితే నాకు బాగా నచ్చింది. ఇప్పుడు చికెన్ పీస్ ట్రై చేద్దాం. చికెన్ పీస్ బయట క్రంచీ, లోపల సాఫ్టీ సాఫ్టీ చాలా బాగుంది. Please like, share and subscribe అండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.